హలో,
చెప్పు బేటా.
ఏం లేదు, మీ నంబర్ నుంచి ఒకసారి నాకు కాల్ చేయండి, నా నంబర్ చెప్తా. ఆమె ఇప్పుడు డిలీట్ చేసిందా లేదా అని చెప్పేసి ఇది చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను ఆమెకు పెడతా. మరి ఆడ ఆన్లైన్లో అయితే మీరు డిలీట్ చేయలేదని చెప్పేసి చూపిస్తుంది అని చెప్పేసి చెప్పిన, మరి అదే మీకు కూడా పెడతా.
సరే, ఇగో
పెట్టిన తర్వాత మీరు ఇది చేసుకోండి. మీకు తెలియకపోతే కనుక అప్పుడు ఇది చేయండి, హెల్ప్ లైన్ ఫోన్ చేసి అప్పుడు కనుక్కుంటా. అంతేగాని ఇట్లా మీరు అటు ఇటు మధ్యలో ఎటు కాకుండా ఇది చేస్తే ఉంటాయి, మాకు కష్టం అవుతుంది కదా.
ఇగో నేను చెప్తాను, నేను కొట్టినాక అక్బర్ నగర్ అని పడ్డప్పుడు అదే వాట్సాప్ నుంచి నీ నంబర్కు పెడతా. ఆ తీసేప్పుడు
సరే మీరు పెట్టండి, మీరు పెట్టండి, మీరు పెట్టిన ఆమెకు పంపుతా, ఆమె పెట్టి మీకు పంపుతా. అప్పుడు ఆమె డిలీట్ చేసిన వర్షన్ మీకు పెడతా. మరి అది ఆన్లైన్ చూపిస్తుందని చెప్పేసి అన్నప్పుడు ఆన్లైన్ కింద ఆధార్ ఇంకేమైనా చూపిస్తుందా లేదా అది కూడా చూడాలి కదా. మరి మీరు మీకు అర్థం కాకపోతే ఎవరికన్నా అడగండి.
అత్త కాదు, ఇగో నేను కొడతా, కొట్టినాక అది ఎట్లా పడుతుందో నీకు మొత్తం పంపించేస్తా వాట్సాప్కి.
అవును, ఇప్పుడు ఒకవేళ ఇట్లా కాదు అని చెప్పేసి మీ ఇంకా వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకి అడిగి ఒకసారి తెలుసుకోండి, మీకు ఒకవేళ తెలియకపోతే ఆన్లైన్లో.
మీతో వచ్చిన వాళ్ళు, మీతో చేసుకున్న వాళ్ళు నలుగురి అయినాయి,
అయినాయా?
నలుగురి అయినాయి ఆల్రెడీ.
మాది కాదు.
వాళ్ళు అక్కడ చేయించుకుంటే వాళ్ళు ఇక్కడనే చేయించుకున్నారు.
ఆహా,
మీరేమో అక్కడ చేసింది ఉన్నారు, ఆమె మొత్తానికి పైసలు చెయ్యి అంటే చేయడానికి వచ్చింది. అందుకే నేను మర్ర కొట్టి నీకు వాట్సాప్ పెడతా.
నాకు నేను మొన్న చేసినప్పుడే చేసింది, నా ముందే చేసిండే. మరి సరే, మరి నేను అదే అన్నా, నీకు నాకెందుకు మరి అది పెడితే ఆమె కూడా క్లారిటీ ఉంటుందని చెప్పేసి అన్న.
నేను కొట్టినాక
ఆమె పెట్టిన తర్వాత నేను పెడతా.
అందులో ఏం పడుతుందో నువ్వు చూసుకొని నీకు వాట్సాప్ పెడతా నేను.
అదే అదే ఒకసారి నంబర్ కొట్టుకొని ఒకసారి మీ నంబర్ నుంచి నాకు మెసేజ్ చేయండి. ఆమె పెట్టగానే నేను మీకు పెడతా, మీరు పెట్టగానే ఆమె పెడతా.
సరే, నేను పెడతా అప్పటికి. పెట్టినాక
అప్పటికి అని కాదు, ఇప్పుడు ఈమె ఉంది కదా, నంబర్ తీసుకొని మీరు పెడితే బాగుంటుందని నేను అంటున్నా. ఇప్పుడు ఆమె కూడా పంపిస్తున్నది, పంపిస్తున్నప్పుడు మనం కూడా పంపిస్తే బాగుంటుంది కదా.
సరే పంపిస్తా.
ఆమె ఇప్పుడు ఉన్నప్పుడే మీకు తేలిపోతుంది కదా. మళ్ళీ మేము ఆమె వచ్చేసుడు ఊరికే పోవడం దగ్గర లేదు కదా ఆమెకు కూడా.
కరెక్టే కానీ నేను నీ నంబర్కి పెడతా అంటున్నా.
కరెక్ట్ అయిన నంబర్ ఇప్పుడు తీసుకోండి మీరు, ఇప్పుడు తీసుకొని నాకు ఒకసారి మెసేజ్ చేయండి మీరు అంటున్నా నేను. ఇప్పుడు మాట్లాడే నంబర్ నుంచి మీ నంబర్లో కొట్టుకోండి, కొట్టుకొని నాకు మెసేజ్ చేయండి ఆయన చెప్పేసి పెట్టండి.
మంచిగా.
ఆమె పెట్టిన తర్వాత నేను పెడతా, మీరు పెట్టింది ఆమెకు పెడతా.
సరే సరే.
ఆమె కొడుకు 4 గంటలకు వస్తాడు, ఆమెకు రాదట.
వాళ్ళకు ఆమెకు ఆన్లైన్ రాదట్నా?
ఈమెకు రాదు, రాదట. ఆన్లైన్ ఎక్కడ పోతావా?
మరి ఆమెకి ఏం తెలియనప్పుడు ఆన్లైన్ ఎట్లా తెలుసు అంట? ఆమె రిమూవ్ నా ముంగటనే చేసింది, ఈమెకి ఏమీ తెలియదు. ఈమె ఎట్లా చేస్తుందంట జాబ్ అసలు?
కొడుకుతో కట్టిస్తుందట, కొడుకుతో కట్టిస్తుందట 4 గంటలకు.
ఒకసారి ఫోన్ ఆమెకు, ఒకసారి ఫోన్.
చెప్పాయి.
అవును మేడం, మీకు ఆన్లైనే తెలియకపోతే అసలు మీరు జాబ్ ఎట్లా చేస్తున్నారు?
ఆగోదే రాదు, మస్తు మందికి ఆన్లైన్ వేరే కొట్టిస్తారు.
అవును మేడం, రానప్పుడు మీకు ఆన్లైన్ ఎట్లా తెలుసు మరి? ఆన్లైన్ అక్బర్ నగరే చూపిస్తుందని ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు?
ఇగో వేరే వాళ్ళతో కొట్టిపిస్తాము. రాని వాళ్ళు ఏం చేస్తారు? వేరే వాళ్ళతో కొట్టి
చేసేది మీరే కదా జాబు. సరే వేరేళ్ళతో అని చెప్పేసి అంటున్నారు, చేసేది మీరా? మీ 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 ఐసిడిఎస్ నెంబర్ ఇవ్వండి ఒకసారి, మీ ఇన్ఛార్జ్ నెంబర్ ఇవ్వండి, మాట్లాడతాము. మీకు ఏం రానప్పుడు మీరు ఏం రానప్పుడు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు మీరు?
ఓరది మా మేడం నంబరా?
వీళ్ళని ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారండి?
అప్పుడు రిజిస్టర్లో చేస్తారు అప్పుడు రిజిస్టర్
మా కొడుకు చేస్తాడు, పక్క వాళ్ళు చేస్తారని చెప్పేసి ఏ విధంగా చెప్తారు మీరు? మీకేం తెలియనప్పుడు ఆమె చేసిందో లేదో ఏమో ఏం తెలుసు మీకు?
మరి ఆల్రెడీ కొట్టినాము, కొట్టినాకనే అక్బర్ నగర్ అని పడ్డది. అక్బర్ నగర్ అని పడితేనే చెప్పినది.
అక్బర్ నగర్ అని పద్ధతి అని చెప్పేసి అంటారు, దాన్ని మాడిఫై చేసి ఇవి కూడా ఉంటాయి కదా, ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఆప్షన్స్ తెలియవు, ఆన్లైనే తెలియదు మీకు, మీరు జాబ్ ఎట్లా చేస్తున్నారు?
ఏంటి జాగ్రత్త చేస్తున్నారంటే ఓళ్ళకి వస్తున్నాయి అందరికీ చక్కగా, ఓళ్ళకి కూడా రాదు ఆన్లైన్ చక్కగా.
మీకు ఆన్లైన్ ఎవరికి రాదని నువ్వు అంటున్నారు కదా, మరి ఎంతమంది చూపెట్టాలి ఆన్లైన్ రాదని చెప్పేసి? మరి ఆన్లైన్ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏం కదా అని చెప్పేసి నేను కూడా మీ నంబర్ ఇవ్వండి కదా, మీ నంబర్ కాదు మీ మేడం నంబర్ ఇవ్వండి, మీ మేడంతో మాట్లాడతా, నీకు నాకెందుకు ఆర్గ్యుమెంట్, మీ నంబర్తో మాట్లాడతా. మరి వీళ్ళకి ఇట్లా చేయడం ఏందని చెప్పేసి మీరు మీ కొడుకుతో ఇది చేసుకోవడం ఇది చేయడం ఏంది?
చెప్తా రాసుకో.
చెప్పండి, నెంబర్ చెప్పండి.
మా దగ్గరే అడుగుతాయి, మా దగ్గర ఉండనుండయి ఇక్కడ. అలా బిడ్డలకి ఇవ్వలేదు ఇంతకుముందు, అలా బిడ్డలకి ఇంతకుముందు ఇచ్చారా మరి?
ఏముండయి? అంత ఇయ్యాలి కదా మరి. ఈడ మా దగ్గర అంతా ఇది ఉంటే స్టాండర్డ్గా మా దగ్గర నడిస్తే కూడా మరి రిజిస్ట్రేషన్ ఏదో ఒకటి ఇచ్చేసుకొని 3-4 నెలల కోసము గుడ్లు ఇచ్చి ఇచ్చేస్తా ఉంటే మీరు అక్కడ నుంచి పేరు తీపిచ్చేసి నేను యాడ్ చేసి ఇగో ఇస్తున్నా అని చెప్పేసి అని 3 రోజులు అయింది ఆమెకు దింపించుకుంటున్నారు. ఏంటది?
ఓలకు
మీకు రాకపోతే రిజిస్ట్రేషన్ రాసుకోవాలా మీరు? మాకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కంప్యూటర్ మీకు.
రాసుకోము, ఇక రాసుకోము. ఆడబిడ్డ నువ్వు అంత గట్టిగా మాట్లాడితే ఆడబిడ్డలకు రాసుకోము. మా ఊరు కోడళ్ళు కూడా పక్కదమ్మ పోయి దగ్గరనే రాసుకుంటున్నారు. మేము చూపెట్టము.
ఏంటండి ఏం రాయవా నువ్వు? రాయవా?
రాయా రాయ రాయ.
ఏం పేరు మేడం ఇది?
నా పేరు ఏం పేరు అయితే నీకేం చేసేస్తున్నది రాయ చెప్పు.
మా ఏందో రేపు పొద్దున చూస్తారు కదా మేడం. మరి అసలు మీకు స్టడీ ఏమున్నది, అసలు మీ కథ ఏంది, మీ కార్ఖాన ఏందన్నా నేను పొద్దున ఇచ్చేస్తా అంటున్నా.
రాయ రాయ అన్న రాయ. ఇగో నువ్వు ఈ ఊరు అయినావు కావు, నీ పెద్ద ఈ ఊరు ఆమె కాదు. రాయ ఆడబిడ్డలకు రాయ.
ఆడిబిడ్డలకు ఎక్కడ కూడా రాయట్లేదా?
రాస్తలేదు నేను.
ఇంతకుముందే నలుగురికి రాసినా అన్నావు కదా మరి.
ఆవు వాళ్ళు ఇట్లా నీట్గా ఓవర్ చేయలేరు.
మరి
అంటే
మీలాగా ఏం తెలియని వాళ్ళకు, మీలాగా ఏం తెలియని వాళ్ళకు జాబ్ ఎట్లా ఇచ్చిర్రో మేము కూడా మీ హెల్ప్ లైన్ ఫోన్ చేసి మీ వాయిస్ రికార్డ్ మొత్తం పెడతాము, అర్థమైందా?
నువ్వు ఓలకట అడగపో, ఓలకట అడగపో, ఓలకట అడగకుంటే నేనేం నీ ఊరు టీచర్ కాను, నువ్వేం నా ఊరు అయినావు కావు, నా జనాభా లిస్టులో లేవు నువ్వు, తెలుసా?
అడుగుతాము. నీ జనాభా లిస్టులో లేను కదా?
అంత గట్టిగా మాట్లాడితే లేవు.
సరే సరే, నీ జనాభా లిస్టులో లేను కదా, ఉన్న వాళ్ళకే ఇస్తావు కదా నువ్వు నీ జనాభా లిస్టులో. మంచిగా అయితే మంచిగా.
మంచిదా.
మీ మేడం నెంబర్ చెప్పమంటే కూడా మీకు తెలియదు.
మాట్లాడితే ఏమున్నది అవ్వ?